తమ అభిమాన నాయకుడు నటించిన సినిమాని వీక్షించేందుకు జనసేన నాయకులు థియేటర్ల దారి పట్టారు. ఎప్పుడెప్పుడు తాము అభిమానించే హీరోని వెండితెరపై చూస్తామా అన్న కుతూహలత వారిలో కనిపించింది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత మొదటిగా విడుదల అవుతున్న పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లులో పవర్ స్టార్ నటనను చూసేందుకు నేతలు ఉర్రూతలూగారు. విశాఖ జగదాంబ థియేటర్లో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు తన అనుచరులతో కలిసి సినిమా చూశారు. అంతకుముందు ఆయన Gtv News మాట్లాడుతూ ఎంతో విలువైన చరిత్రను తెలియజెప్పడం, అది కూడా పవన్ కళ్యాణ్ నటనలో చూడడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. నిరంతరం ప్రజల కోసం ఆలోచించే మనస్తత్వం కలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని, ఆయనకు తగిన ప్రజాహితం కోరే ప్రాంతంలో పాత్రలో నటించడం, దాన్ని యావత్ ప్రజానీకం వీక్షించడం చరిత్రలో మైలురాయిగా నిలిచిపోతుందని అన్నారు.
ఆరాధ్య దైవం, జనసేన పార్టీ అధ్యక్షుడు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సినిమా పెద్ద ఎత్తున అభిమానులు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, రాష్ట్ర ప్రజలంతా కూడా ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందని ఎదురు చూస్తున్న తరుణంలో వస్తున్న సినిమా కాబట్టి ఇది సూపర్ డూపర్ హిట్ కావాలని గత 2 రోజులుగా టెంపుల్స్లో పూజలు చేయటం కానీ, మందుగుండు సామాగ్రి కాల్చడం కానీ, ప్రెస్ మీట్లు కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, బైక్ ర్యాలీలు కానీ నిన్న ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న వైనం మనం చూస్తూ ఉన్నాం. మా నియోజకవర్గంతో సహా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం నెలకొని ఉంది. ఒక సందేశాత్మకంగా, ఒక మెసేజ్ ఓరియంటెడ్గా పవన్ కళ్యాణ్ గారు తీస్తున్న సినిమా ఈ హరిహర వీరమల్లు. దీన్ని పెద్ద ఎత్తున ప్రజలు ఆదరించి ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకి ఒక సందేశం ఇవ్వాలని సందేశాత్మకంగా వచ్చిన సినిమా నిన్ననే వారి నోటి ద్వారా మనం విన్నాం. ఈ సినిమాకు రెమ్యునరేషన్ కూడా తీసుకోకుండా కేవలం ఒక సామాన్యుడు వ్యవస్థ మీద తిరుగుబాటు చేస్తే ఎలా ఉంటుందో చూపించి ప్రజలందరినీ కూడా మోటివేట్ చేసే సినిమాగా వారు వర్ణించడం జరిగింది. ఓవర్సీస్లో ఆల్రెడీ మధ్యాహ్నం రిలీజ్ అయ్యి టాక్ కూడా వచ్చింది, ఇది బ్రహ్మాండంగా సూపర్ డూపర్ హిట్ అయింది అని చెప్పి మేము కూడా పెద్ద ఎత్తున అభిమానులందరం కూడా కోరుకున్నది, భగవంతుని ప్రార్థించింది కూడా. పవన్ కళ్యాణ్ గారు ఏంటో మాకు తెలుసు. పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకున్న ఈ వ్యవస్థలో కూడా పెను మార్పులు రావాలంటే సినిమా ద్వారా కూడా ఆయన సందేశాత్మకంగా తీసిన ఈ సినిమాని ఆదరించమని చెప్పి ఆ భగవంతుని కోరుకున్నాం. అది భగవంతుడు మా మాట ఆలకించి ఇది దిగ్విజయం చేసినందుకు ధన్యవాదాలు.